పొడవు 25.6 మీటర్లు, వెడల్పు వచ్చేసి 12.5 మీటర్లు. దీన్ని 8,000 రూపాయలకి కొంటే చదరపు మీటర్కి ఎంత ఖర్చు అవుతుందని ఇచ్చినాడు. ఓకే, ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రము పొడవు ఎంత ఇచ్చినాడమ్మా అంటే ఇక్కడ 25.6 మీటర్లు, 25.6 మీటర్లు. వెడల్పు వచ్చేసి వెడల్పు 12.5 మీటర్లు. వెడల్పు ఎంత? 12.5 మీటర్లు వెడల్పు ఇచ్చినాడు. ఇప్పుడు ఇగో ఈ పొడవు 25.6 అయితే ఇది కూడా 25.6 మీటర్లు. నెక్స్ట్ ఇక్కడ వెడల్పు 12.5 అయితే ఇక్కడ కూడా 2.5 మీటర్లు. ఓకే రైట్. ఇప్పుడు చూడండి ఇంకా అయితే దీన్ని 8,000 రూపాయలకు కొంటే ఈ స్థలాన్ని 8,000 రూపాయలకు కొన్నాడు. కొంటే ఒక చదరపు మీటర్ ఎంత లెక్కన కొన్నాడు అని అర్థం. ఇప్పుడు చదరపు మీటర్లో ఇచ్చినాడు కాబట్టి మనం దీని యొక్క వైశాల్యాన్ని కనుక్కోవాలి కదా. వైశాల్యము is equal to దీర్ఘచతురస్రం వైశాల్యం సూత్రం ఏందమ్మా అంటే పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు.
వెడల్పు.
పొడవు ఎంత? 25.6. వెడల్పు ఎంత? 12.5. ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేసేస్తే మనకు వైశాల్యం వచ్చేస్తుంది. 5 6, ఒక్కొక్క నెంబర్తో చేసుకుంటుంది. 5 6 30, 0 ఇక్కడికి వచ్చేస్తుంది. 5 5 25, 25 ఒక 3 28, 8 ఇక్కడికి వచ్చేస్తుంది. నెక్స్ట్ 5 2 10, 10 ఒక 2 12. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ నెంబర్ ఆపేసేయాలి, ఎందుకంటే ఒక్కొక్క నెంబర్తో చేసుకుంటూ వస్తున్నాం కదా. నెక్స్ట్ 2 6 12 అంటే ఇక్కడ 2 ఇక్కడికి వచ్చేస్తుంది. 2 5 10, 10 ఒక 1 11, 11 అంటే 1 ఇక్కడికి వచ్చేస్తుంది. నెక్స్ట్ 2 2 4, 4 ఒక 1 5. ఓకే, నెక్స్ట్ ఇది కూడా క్లోజ్ కదా. నెక్స్ట్ 1తో చేసేటప్పుడు సేమ్ ఉన్న నెంబర్స్ ఉన్నట్లే వచ్చేస్తుంది. 1తో చేసేటప్పుడు ఏమైతుంది? ఉన్న నెంబర్స్ ఉన్నట్టే వస్తుంది. ఇగో 1 6 జా 6, 1 5 జా 5, 1 2 జా 2. ఇప్పుడు అన్నిటిని ఏం చేయాలా? అడిషన్ చేయాలి. 0 8 1 2 10, 10 అంటే ఇక్కడ వస్తుంది. 2 1 3 3 6 9 9 1 10, 1 5 6 6 5 11, 11 ఒక 1 12, 12, 2 1 3. ఇప్పుడు అంత మల్టిప్లికేషన్ అయిపోయిన తర్వాత పాయింట్లు ఎన్ని నెంబర్లు, ఇక్కడ ఒక నెంబర్ తర్వాత ఇక్కడ ఒక నెంబర్, మొత్తము రెండు నెంబర్ల తర్వాత పాయింట్ పెట్టేశారు. 1 2, 2 నెంబర్ తర్వాత పాయింట్. ఈ పాయింట్ తర్వాత జీరోస్ ఎన్నున్న దానికి వాల్యూ అనేది ఉండదు కాబట్టి దీని యొక్క వైశాల్యం ఎంతరా అంటే 300, వెరీ గుడ్, 320 ఏంటివి చదరపు మీటర్లు. ఇప్పుడు మొత్తం వైశాల్యం అంటే 320 చదరపు మీటర్లను ఎంత కొన్నాడు? 8,000 కొన్నాడు. అయితే ఒక్క చదరపు మీటర్కి ఎంత పెట్టుకున్నాడు అని అడుగుతున్నాడు. అంటే మొత్తం స్థలాన్ని 320 చదరపు మీటర్ల స్థలాన్ని 8,000 కొంటే ఒక్క చదరపు మీటర్కి ఎంత ఖర్చు అవుతుంది అంటే 8,320తో భాగించాలి. 8,320తో భాగించాలి. ఒక చదరపు మీటరు ఖర్చు, ఒక చదరపు మీటరుకు అయ్యే ఖర్చు is equal to, అయ్యే ఖర్చు is equal to, అయ్యే ఖర్చు is equal to 8,000 by 320, 8,000 by 320. అంటే ఇక్కడ జీరో, ఈ జీరో క్యాన్సల్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 8 1 జా, 8 4 జా, ఈ రెండు సున్నాలు ఇక్కడికి వచ్చేస్తాయి. 4 1 జా, 4 2 జా 8, 2 పక్కన సున్నా ఉంటుంది, 20, 4 5 జా 20. సో ఒక చదరపు మీటర్కి అయ్యే ఖర్చు ఎంత అమ్మా అంటే 25 రూపాయలు. అర్థమైందా మీకు అందరికీ? అర్థమైందా? ఏం లేదు, దీర్ఘచతురస్రాకార స్థలాన్ని ఉన్నాడు. ఆ స్థలం యొక్క పొడవు 25.6 మీటర్లు, వెడల్పు 12.5 మీటర్లు. అందరూ వినాలి. పొడవు 25.6 మీటర్లు, వెడల్పు 12.5 మీటర్లు. దీని వైశాల్యం కనుక్కుంటే ఎంత వచ్చింది? 320 చదరపు మీటర్లు వచ్చింది. అయితే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఒక చదరపు మీటర్కి ఎంత ఖర్చు అంటున్నాడు. 320 చదరపు మీటర్లకి 8,000 అయితే ఒక చదరపు మీటర్కి ఎంత అంటే 8,000 320తో డివిజన్ చేసేస్తే ఒక చదరపు మీటర్కి అయ్యే ఖర్చు 25 రూపాయలు. రాసుకోండి.